పార్కులో వివిధ రకాలైన ఇండస్ట్రీస్ వస్తాయి. పేపర్ అంతా కూడా సెగ్రిగేట్ చేసి పేపర్గా తయారు చేస్తారు. గ్లాసులన్నీ కూడా సెగ్రిగేట్ చేసి మళ్ళా గ్లాసులు తయారు చేసుకుంటారు. అదే మరిగా మనం తయారు చేసిన చెత్త నుంచి అనేక రకమైనటువంటి, ఇప్పుడే నేను చూశాను, ఒక వ్యక్తి అయితే చెత్త నుంచి సంపద సృష్టించే దిశగా ఈరోజు ఇక్కడే డెమాన్స్ట్రేట్ చేశాడు. బెంచ్లన్నీ తయారు చేశాడు. పార్కుల్లో బెంచ్లుగా కూర్చోేసి మనం కూర్చునే అవకాశం ఉంది. ఇంకో పక్క చిన్న చిన్న డస్ట్బిన్లు తయారు చేసి మన కారులో పెట్టుకుని, మనకందరికీ ఒక దురలవాటు ఉంది, కారులో చెత్త రోడ్డు మీద వేస్తాం, పోతూ పోతూ తినిందంతా వేసుకుంటూ వెళ్తాం. కానీ ఈరోజు ఆ డస్ట్బిన్ చూస్తే పక్కనే ఉంటుంది, మీరు తినింది దాని మీద దాంట్లో వేసి మీ ఇంటికి పోయినప్పుడు, ఆఫీస్కి పోయినప్పుడు తీసుకుపోయి డస్ట్బిన్లో వేసి అప్పుడు రోడ్లు క్లీన్ చేసే పరిస్థితి రాదు. మీరు కూడా బాధ్యత కలిగిన పౌరులుగా ఉంటారు. ఈరోజు మాత్రం మీరంతా మంచి కారు, ఇరవై లక్షలు యాభై లక్షలు కోట్లు పెట్టి కారు కొంటారు. మీరందరూ ఆలోచిస్తారు, మీ కారులో మాత్రం చెత్త వేయరు, తీసి రోడ్డు మీద వేస్తారు. మీ ఇల్లుంది, మీ ఇంట్లో ఊడుస్తారు, ఊడ్చి ఎక్కడేస్తారు? మీ ఇంటి మీద రోడ్డు వేస్తారు, రోడ్లో వేస్తారు. మీ ఇల్లు మీదనుకుంటారు, రోడ్డు మీది కాదనుకుంటారు. మీరు పీల్చే గాలి ఎక్కడి నుంచి వస్తుందని అడుగుతున్నా, మీ ఇంట్లో నుంచి వస్తుందా, బయట నుంచి వస్తుందా లేదా? కలుషితమైతే కలుషితమైన గాలే పీలుస్తాం. ఆ గాలి పీలిస్తే ఆ గాలి వల్ల అనారోగ్యం అయ్యే పరిస్థితి వస్తుంది. నాకు ఒక వారసత్వం మీరు చూస్తే నూట ఇరవై నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటిల్లో ప్రతిరోజు తొమ్మిది వేల వ్యర్థాలు, మొత్తం వేస్ట్ అంతా కూడా తొమ్మిది వేల మెట్రిక్ టన్నులు వస్తుంది. దీంట్లో తడి చెత్త ఐదు వేల ఐదు వందల టన్నులు వస్తుంది. పొడి చెత్త మూడు వేల నాలుగు వందల టన్నులు వస్తుంది. అయితే గడిచిన ప్రభుత్వం చెత్త మీద పన్నేశారు, కానీ ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద పెట్టి వెళ్ళిపోయారు. అవన్నీ క్లీన్ చేపిస్తున్నా. ఇప్పుడు చాలా వరకు క్లీన్ అయింది. నేను మొన్న మా నారాయణ గారికి ఒకటే చెప్పాను, అక్టోబర్ రెండో తారీఖుకి ఎక్కడైతే లెగసీ చెత్త ఉందో, వారసత్వపు చెత్త ఉందో దాన్ని తీసే బాధ్యత అప్పచెప్పాను. రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నారు. అయితే మళ్ళా ఒక ఇరవై ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు వచ్చింది.
అక్టోబర్ రెండో తారీఖుకి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఖాళీ చేయించే బాధ్యత, పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇటీవల వచ్చిన ఇరవై లక్షల చెత్త కూడా డిసెంబరుకు పూర్తి చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా రోడ్డు మీద కానీ డంప్ యార్డ్లో కానీ చెత్త లేకుండా చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు దీనికోసం రెండు వేలు విద్యుత్ వాహనాలు పెట్టాం. అక్టోబర్ రెండు కంతా ఇస్తాం. దీనికి చూస్తే దగ్గర దగ్గర ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బులు కూడా ఇస్తున్నాం. ఇది కాకుండా డోర్ టు డోర్ కలెక్షన్ ఒకప్పుడు ముప్పై నాలుగు శాతమే ఉంది, దాన్ని ఇప్పుడు అరవై ఎనిమిది శాతానికి తీసుకెళ్ళాం. అదే మరి విజిబిలిటీ క్లీనినెస్ చూస్తే డెబ్బై రెండు శాతానికి చేరింది. వేస్ట్ ప్రాసెసింగ్ ముప్పై నాలుగు నుంచి అరవై మూడు శాతానికి తీసుకెళ్ళాం. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను ఈ సందర్భంగా, రాష్ట్రంలో ఇంటింటి దగ్గర చెత్త కలెక్ట్ చేసే పనికి శ్రీకారం చుడతాం. ఎక్కడా చెత్త లేకుండా చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.